నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, 1 town, Vijayawada. ఈ రోజైతే మంచి మస్లిన్ కాటన్ డ్రెస్సులు అయితే తీసుకొచ్చానండి. 100% ప్యూర్ కాటన్ డ్రెస్సులు, చాలా అంటే చాలా హెవీ క్వాలిటీస్. మీకు నెక్ అయితే వర్క్ మోడల్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా జైపూరి అండి ఇవన్నీ కూడా. ఇది చాలా లిమిటెడ్ స్టాక్స్, వీలంత త్వరగా వస్తేనే దొరుకుతాయి. ప్యూర్ జైపూరి, 100% ప్యూర్ కాటన్. ఎందుకంటే సమ్మర్ బాగా వచ్చేస్తుంది కాబట్టి అంతా కాటన్ ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చేసాము. చక్కని క్వాలిటీ, కాస్ట్లీ కాటన్. అంటే జనరల్ గా కాటన్ అంటే 400 300 రూపాయలది కాదండి, కాస్ట్లీ కాటన్. ఇది చున్నీ చూడండి ఎంత టాప్ గా ఉంటుందో. చక్కగా జైపూర్ చున్నీ కదండి, అసలు భలే ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా. మంచి ఆఫర్ రేట్ లో తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ 5XL అయినంత వాళ్ళు కూడా చక్కగా ఫ్రీగా అయిపోతుంది. అలాంటి ఐటమ్ మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం 685 రూపాయలు మాత్రమే. ఇంకా దీంట్లో కలర్ చార్ట్ అయితే ఉన్నాయండి, చాలా చక్కగా అయితే ఉంటుంది. డిజైన్స్ రకరకాల డిజైన్స్ అండి. నెక్ డిజైన్స్ అయితే రకరకాలుగా మారుతూ ఉంటాయి. అసలు ఈ ఐటమ్ అయితే దొరకడం కూడా చాలా కష్టం అండి. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీలంత త్వరగా వస్తేనే దొరుకుతాయి. ఫ్యాబ్రిక్స్ పట్టుకుంటే మాత్రం వదిలిపెట్టరండి, అంత టాప్ అయిన డిజైన్స్. మొత్తం 5 కలర్స్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా అయితే ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగైతే కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. మీకు కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ స్టైల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయి. దాదాపు 5-6 డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు మిస్ చేసుకోవద్దండి. ఏ డ్రెస్ అయినా సరే తీసుకోండి, కేవలం 685 రూపాయలు మాత్రమే.